హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన చిక్కుడుగాయల తాలింపుల్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ చిక్కుడుగాయ తాలింపు రోటీస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ, సాంబార్లో కానీ, పప్పుచారులో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అందరు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మనము చిక్కుడుగాయల తాలింపుని చేసుకుంటే. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చిని తుంచి వేస్తున్నానండి. ఇప్పుడు పోపు గింజలన్నింటినీ కూడా బాగా వేయించేసుకుందాము. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలను, పచ్చిమిరపకాయలను యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలను, పచ్చిమిరపకాయలని ఒక 1 మినిట్ అలా వేయించేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తురిమి పెట్టుకున్న చిక్కుడుకాయలని యాడ్ చేసుకోవాలండి. చిక్కుడుకాయలని ముక్కలుగా తరిగి ఇందులో వేసుకోవాలి. నేను ఒక 100 గ్రాములు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. కట్ చేసి వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు వేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ చిక్కుడుకాయల తాలింపు చపాతీస్లో కానీ పప్పులో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీస్లోకి, పుల్కాస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వేయించేసుకుందామండి. చిక్కుడుకాయల ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోవాలి.
2 టేబుల్ స్పూన్లు కారంని యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేశానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి. సాంబార్లోకి, పప్పుచారులోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చిక్కుడుకాయల తాలింపు. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాము. చిక్కుడుకాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుందామండి. కడిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. మూత పెట్టుకొని 1 మినిట్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. చిక్కుడుకాయలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.